మా డాడీ అట్లేస్తుంటే అలా వేస్తున్నారంటే మీకు కుదురుతుందా అసలు అని అంటుంది. దానిలో మొక్కజొన్న పుట్లు అయితే భలే ఎంజాయ్ చేశాం. పైనాపిల్స్ అయితే ఆటో నిండా ఉన్నాయి, చౌకంత చౌక. స్కూల్ తెరిచి పది రోజులు అయిపోయింది, ఇంకా నేను స్కూల్కి ఏ వెళ్ళలేదు. ఊళ్ళని ఫంక్షన్లని అన్ని చూసుకుని వచ్చేసరికి పది రోజులు అయిపోయింది స్కూల్ తెరిచి. ఈ రోజు కాస్త బాధగా భయంగా స్కూల్కి వెళ్ళాను. డాడీ నా బాధ పోగొట్టడానికి ఈ రోజు నేను త్వరగా వచ్చి ఇంటికి తీసుకెళ్తాను, వెళ్తూ వెళ్తూ ఐస్ కూడా కొని పెడతాను అని చెప్పారు. స్కూల్స్ కూడా మొన్నే ఓపెన్ చేశారు కదా, క్లాసులు ఏం జరగట్లేదు, అందుకే మమ్మల్ని చక్కగా ఆడిస్తున్నారు. ఇది పోయిన సంవత్సరం బ్యాగ్. స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నా, తిరిగి వచ్చేటప్పుడు ఏంటో చినికిపోయింది. డాడీ కూడా సాయంత్రం త్వరగానే వచ్చారు. ఐస్ క్రీమ్ సంగతే గుర్తు చేశా.
ఏది మర్చిపోయినా భాను ఐస్ క్రీమ్ సంగతి మాత్రం మర్చిపోదు. సరే మాట ఇచ్చినప్పుడు తప్పదు కదా, వెళ్ళి కొనుక్కో అని చెప్తే ఐస్ కన్నా ముందు ఐస్ అమ్మే అబ్బాయిని సగం తినేస్తుంది. అది కావాలి ఇది కావాలి అని చెప్పి తిప్పి ఆ డబ్బాలో ఉన్న ఐస్లన్నీ కిందకి మీదకి అన్నీ సర్దిన తర్వాత చివరికి ఒకటి తీసుకుంటుంది. పాపం ఐస్ అతను కూడా చాలా ఓర్పుగా భాను అడిగింది ఎతికి మరీ ఇస్తాడు.
స్కూల్కి వెనక పక్క మా ఇంటికి వెళ్ళే దారిలో పెద్ద చిన్న చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు కింద ఉన్న బల్ల మీద కూర్చొని వేస్తుంటున్నా.
భానుకి వాళ్ళ టీచర్ నోట్స్లు కొనుక్కోమని చెప్పి ఒక పేపర్ మీద రాసిచ్చారు. మా ఊరు షాపుల్లో కూడా నోట్స్లు దొరుకుతాయి, కానీ భాను మాత్రం చింతలపూడిలోనే తీసుకుందాం డాడీ అని అడుగుతుంది. దానికి కారణం బయట ఊరు వెళ్ళినప్పుడు తను అడిగిందల్లా కొని పెడతానని నమ్మకం. ప్రాజెక్ట్ దాటి కొంచెం ముందుకు రాగానే ఎర్రంపల్లి రోడ్లో ఇక్కడ సోడా బండి ఉండితే ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసేస్తుంది.
ఇదివరకు బండి దగ్గర మనం ఒక వీడియో చేసాం. ఆ వీడియో ఈ ఆంటీ కూడా చూసిందంట. భలే చేశారా చిట్టి తల్లి అని మెచ్చుకుంటుంది.
వేసవకాలం అయిపోయి వర్షాకాలం స్టార్ట్ అయిపోయినప్పటికీ కూడా ఎండలు మాత్రం ఏ మాత్రం తగ్గలేదండి. మధ్య మధ్యలో చల్లగా ఏదైనా తాగితే గానీ ప్రయాణం చేసేలా లేదు. ఇంతకుముందు వీడియోలో భాను సోడా తాగిన తర్వాత గ్లాస్ పైకి ఎగరేసింది, అది ఎక్కడో బయటపడింది. అలా ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ గ్లాసులు వేయకూడదని చెప్పి చాలా మంది కామెంట్ చేశారు. అలా బయటపడిన గ్లాస్ తీసుకొచ్చి నేను డస్ట్బిన్లో వేసాను, కాకపోతే అది మీకు చూపించలేదు.
అందుకే ఈసారి నేనే డస్ట్ బిన్ వేసాను, సరేనా?
చింతలపూడి ఎంటర్ అయిపోయిన తర్వాత మాకు స్టార్టింగ్లోనే శ్రీమార్ట్ వస్తుంది. చింతలపూడి ఎప్పుడు వచ్చినా మాకు పని ఉన్నా లేకపోయినా శ్రీమార్ట్ లోపలికి వెళ్ళి ఒకసారి చుట్టేసి వెళ్ళిపోతాం. లోపల ఈ ర్యాక్స్లో అన్ని స్కూల్ బ్యాగులే సర్దేశారు. వాళ్ళకే తెలుసు స్కూల్ రీఓపెనింగ్ అనగానే స్కూల్ పిల్లలకి కొత్త బ్యాగులు కావాలని. మా భాను మూడు రకాల బ్యాగులు సెలెక్ట్ చేసుకోవడం, నేను వద్దంటాం, తను బెదిరించడం కూడా జరిగిపోయింది.
అవును, నీకు స్కూల్లో ఎలాగో బ్యాగ్ ఇస్తారు, అప్పటి వరకు నా బ్యాగ్ వరకు అని చెప్తున్నారు, మరి కోపం రాదా?
ఈ ర్యాక్స్లో మొత్తం బుక్స్ ఉన్నాయిలే కానీ రేట్లు కాస్త ఎక్కువ అనిపించింది, అందుకే బయటకు వెళ్ళి చూద్దాం అని చెప్పి బయటకు తీసుకొచ్చేస్తాను. చివరిలో వచ్చేటప్పుడు మాత్రం భాను ఈ స్నాక్స్ ఉన్న ర్యాక్స్ దగ్గరికి మాత్రం ఖచ్చితంగా వెళ్తుంది. తనకు కావాల్సిన లేసు, బిస్కెట్స్, చాక్లెట్స్ అన్నీ తనకు కావాల్సినవి తీసుకుని అందులో వేసేసుకుంటుంది. ఇప్పుడైతే కొంచెం పర్లేదులే కానీ తను చిన్నప్పుడు మేము షాపింగ్కి వచ్చినప్పుడు మాకు కూడా తెలియకుండా తీసుకొచ్చి ఆ బొట్టలోకి తనకు కావాల్సిన చాక్లెట్ అన్నీ వేసేది. బిల్లు వేసేటప్పుడు కూడా మేము పెద్దగా గమనించే వాళ్ళం కాదు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే అర్థమయ్యేది, ఓ ఇవి ఎప్పుడు తీసుకున్నాం మనం అని. అప్పుడు తను నవ్వుకుంటే చెప్పేది నేనే వేసానని.
బయటకు వచ్చేసిన తర్వాత చల్లగా ఒక మిల్క్ షేక్ అనమాట. మా అమ్మకి హెల్త్ బాగోక మాతో పాటు రాలేదు, వస్తే తను కూడా ఒక మిల్క్ షేక్ తాగేదే.
అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక బుక్ షాప్ దగ్గరకు వచ్చేసాం.
క్వాలిటీలో ఏదైనా మార్పు ఉండొచ్చు, అక్కడికి ఇక్కడికి రేట్లలో తేడా ఉంది. నోట్సులతో పాటు భాను ఎక్కల బుక్ కూడా తీసుకుంటుంది. తను ఇప్పుడు ఫోర్త్ క్లాస్ అవుతుంది. థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడే పది ఎక్కల వరకు వచ్చు, ఇప్పుడు ఇరవై ఎక్కల వరకు చదివేస్తానంటుంది.
బుక్స్ వేసుకోవడానికి అట్టలు. ఈ బాక్స్ అయితే ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, అందుకే ఇది కూడా తీసేసుకున్నా. ఇంకా తిరిగి ఇంటికి వెళ్తుంటే రోడ్డు పక్కన మొక్కజొన్న కంకులు కాలుస్తున్నారు. నాకు మా నాన్నకి మొక్కజొన్న కంకులు అంటే చాలా ఇష్టం. మాకు మొక్కజొన్న పొలం ఉన్నప్పుడు ఎలాగో కాల్చుకొని తింటాము. ఇప్పుడు మొక్కజొన్నలు అన్నీ అయిపోయినాయి కదా, అందుకే ఇక్కడ కొనుక్కుంటున్నాము. ఒక్కటి పదిహేను రూపాయలంట, నేను రెండు తీసుకున్నాను. రోడ్డు పక్కన చెట్టు కింద ప్రశాంతంగా ఎక్కడే కూర్చొని తింటున్నాను.
అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తుంటే పైనాపిల్స్ మొత్తం ఒక ట్రక్ ఆటోలో పోసుకొచ్చి అమ్ముతున్నారు. కాయలు కొన్ని దండలాగా గుచ్చి ఆటోకి అలంకరించారు. చూడటానికి అందంగా ఉంది. అసలు అవి చూసే మేము ఆగాం. వీళ్ళు డైరెక్ట్గా తోటల్లో నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారంట, అందువల్ల కాస్త రేటు తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కాయలున్నాయో. వందకి మూడు కాయలంట. మేము ఒక వంద రూపాయలకి తీసుకున్నాం. ఈ అంకుల్ నాకు ఒక కాయ ఫ్రీగా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఆ అంకుల్కి thank you చెప్పి ఇంకా ఇంటికి బయలుదేరాం. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మేము కొన్న పుస్తకాలకి అట్లేసుకోవాలి. డాబా బైక్ ఎక్కి ప్రశాంతంగా అట్లేసుకుంటున్నాం. మా డాడీ మా అమ్మని కూడా హెల్ప్ చేయమని చెప్పారు. మా అమ్మ నాకు అట్లేయడం కుదరదు అని చెప్తుంది.
ఇంతకుముందు కూడా అట్లేసినప్పుడు అలా వేసావేంటి ఇలా వేసావేంటి అని అడిగానని చెప్పేసి ఇప్పుడు నాకు కుదరదు మీరే వేసుకోండి అని చెప్తుంది. నువ్వు అట్లా వేయొద్దు, దానికి సరిపడా నాకు కట్ చేసి ఇవ్వు, నేనే వేస్తాను అని చెప్పి బతిమలాడితే వచ్చి నాకు హెల్ప్ చేస్తుంది.
మా డాడీ అట్లేస్తుంటే అలా వేస్తున్నారంటే మీకు కుదురుతుందా అసలా అని మా అమ్మ అరుస్తుంది. నీకు కుదిరితే నువ్వే వేయచ్చుగా అని చెప్పి మా డాడీ. ఇలా వీళ్ళిద్దరు పోట్లు ఆడుకుంటూ అట్లేసుకున్నాం. పుస్తకాలు కంటించే స్టిక్కర్లు మాత్రం మర్చిపోయాం. వెళ్ళేటప్పుడు అవి కూడా తెచ్చుకోవాలని గుర్తున్నా కొనుక్కునేటప్పుడు మాత్రం మర్చిపోయాం. మీకు మా వీడియోలు నచ్చుతున్నాయని అనుకుంటున్నాము. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? బాయ్.